ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీ అభ్యర్థులను ఆల్మోస్ట్ ఈ మల్కాజ్గిరిలో ప్రకటించేసారు. తెలుసా అన్న ఎవరెవరు అభ్యర్థులు ఏ ఏ పార్టీ నుంచి ఉన్నారు?
ప్రస్తుతానికైతే తెలియదండి మాకు, నాకు తెలియదు. నేను లేకుండా ఉంటే ఊళ్ళో ఉన్నా, ఎవరు ఉన్నారో తెలియదు ఇప్పుడైతే.
ఇప్పుడు దాదాపు కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చి నూట ఇరవై రోజులు అయింది కదా, ఎట్లుంది పరిపాలన, ఎట్లుంది? మార్పు కోరుకున్నారు కదా, ఎట్లుంది?
ఏమున్నది, రేవంత్ రెడ్డి సారు ఇవి ఆరు గ్యారంటీలు ఒప్పుకున్నాడు. ఆ ఆరుట్లో ఒకటే నడుస్తుంది. ఇంకోటి కరెంటుది మా అన్నాడు జీరోది, అది కూడా కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. ఇంకా ఏమీ వస్తలేదు, పింఛన్ లేదు, ఏది లేదు. ఏమి ఆయన పాలన చేస్తున్నాడు కానీ ఏమీ వర్తించలేడు.
ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికలకి ఎట్లా అంటే ఎట్లాంటి మార్పు కోరుకుంటున్నారు మీరు? క్యాజువల్గా నాయకుల్ని గుర్తుపడతారా? ఇక్కడికి వస్తున్నారా? మీకు అందుబాటులో ఉంటున్నారా నాయకులు ఎవరైనా?
నాయకులు వస్తున్నారు,
ఏమని ఓట్లు వేయడానికి వస్తున్నారా?
ఓట్లు వేయడానికి ఓట్లు వేయమని వస్తున్నారు, తిరుగుతున్నారు.
వేయమని అడగడానికి వస్తారా ఏంటి?
కానీ మాకు ఎవరన్నా రాని మంచి పనులు చేసి మంచిగా ఉండేటట్టు అయితే బాగుంటుంది.
అంటే ఇంతకు ముందు గెలిచిన నాయకులందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారా? మీ సమస్యల పట్ల స్పందిస్తారా తొందరగానే?
కొంచెం ఉండే మేము ఇంతకుముందు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు కొంతమంది మా హనుమంతు సార్ ఉండే, ఆయన మాకు అందుబాటులో ఏదన్నా అన్నా కూడా చేసారు. ఇప్పుడైతే మాకు ఎవరు అందుబాటులో లేరు ఇక్కడ. ఇప్పుడైతే అయిపోయింది.
లేదు, ఓట్లు వేసిరు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి,
ఇంకా అలా
మళ్ళీ ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి, ఖచ్చితంగా మాకు ఓటేయమని అడగడానికి వస్తారు. వచ్చిన నాయకుల్ని ఎలాంటి ఏమని ప్రశ్నిస్తారు?
ఏం లేదు, మాకు పనులు చేసేటోళ్ళు కరెక్ట్గా ఉండి పనులు చేస్తా అంటే వాళ్ళకి ఇస్తాం. ఏనో మాకు ఇంకా వేరేది ఏం వద్దు.